హలో అండి, నేను మీ Sarada S D vlogs and S D plants. ఇదిగోండి ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ డేస్ అంటే వన్ బ్యాక్ ఇది నాటిన తర్వాత నేను ఒక ఫైవ్ డేస్ లేను. వచ్చిన రోజు వెంటనే ఎలా ఉన్నాయని చెప్పేసి గుర్తు చేసుకుని మరి పైకి వెళ్ళి చూశాను అనమాట. అప్పటికి కొద్దిగా వర్షం పడి ఉంది, ఇసుక తడిగా ఉంది చూడండి. వీటిని నాటిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇవి ఇలా ఉన్నాయి, చిగుర్లు వచ్చాయన్నమాట. మాకు గార్డెనింగ్లో సూపర్వైజింగ్ చేస్తారనమాట ఒక గవర్నమెంట్ ఆఫీస్లో. వాళ్ళు ప్రూనింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ మీద హెడ్ అనమాట. వారికి తెలిసిన అతను అన్న పేరు చెప్పకూడదులేండి, ఎందుకంటే ప్రాబ్లం అవుతుంది కదా. నాలాంటి మొక్కల పిచ్చి ఉన్న వాళ్ళకి ఇంతకుముందు కూడా నేను ప్రీవియస్ వీడియోలో ఇండోర్ indoor plants నాకు తెచ్చిచ్చారని చెప్పేసి లాస్ట్ ఇయర్ నేను అప్లోడ్ చేశాను. అవి కూడా ఆ అన్నయ్య తీసుకొచ్చినవే ఇవి. ఇప్పుడు నేను కవర్ తీసేసాను కదా, ఆ వెయిట్కి బెండ్ అయ్యాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, చక్కగా చిగుర్లు వచ్చాయి. వచ్చిన ప్రతి కొమ్మని వేర్లు ఉంటే చాలు కదా, అది చాలా దృఢంగా ఉంది చూడండి. ఇదిగోండి, ఇది పోయిందేమో అనుకున్నాను, వెయిట్ వల్ల ఇది బెండ్ అయిపోయింది. కవర్ మీద వర్షం పడి నీళ్ళు ఆ వెయిట్కి ఆకు బెండ్ అయిపోయింది. ఇంకా ఇది చాలా తడిగా ఉంది. ఊరు నుంచి రాగానే ఫస్ట్ పైకి వెళ్ళి మొక్కల్ని చూసుకుని వచ్చానన్నమాట. అప్పుడు వీడియో తీసాను. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఒకటి కుళ్ళిపోయినట్టుగా ఉంది కదా, ఒక ఆకు మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇదొక చిగురు, అదొక ఇది ఇదనమాట. దానిపైన ఉంది కదా, దాన్ని కూడా తీసేయాలి అని అనుకున్నాను, కానీ ఎందుకైనా మంచిది, అందులోపల ఇంకో చిన్న లీఫ్ ఉంటుంది కదా, అది ఇది స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం ఆకులన్నీ వచ్చాయి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఇదిగోండి, దాంతోపాటు ఒక చిన్న ఇదేంటి నాటు గులాబీ, వర్షం పడుతూ ఉంది, చిగుర్లు చూడండి ఎట్లా వచ్చాయో. సాఫంగి సైడ్ అన్నమాట అదంతా మీకు కనిపించేది. ఒక పది కొమ్మలు కట్ చేసి పెట్టుకుంటే చిన్నగా ఒక్కటైనా వస్తుందనే ఆశ. ఇదిగోండి, ఇది కూడా వేరేది. ఇవి రెండు సపరేట్గా తెప్పించాను. ఇది ముద్దు లావుగా ఉంది, కొంచెం పచ్చిగా ఉంది, కానీ చిగుర్లు వాడిపోయాయి. కాకపోతే ఈ రెండు కుండీల్లో మట్టి మిశ్రమం కలిపి, ఇసుక మట్టి మిశ్రమం అన్నమాట.
అది విషయం. ఇదిగోండి, మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత చూస్తే ఆ కుళ్ళిన ఆ చిగురిని తీస్తే అందులో నుంచి ఆకు వస్తుంది చూసారా. అది ఆ తర్వాత ఇదిగోండి, ఈ చిన్న ఆకు ఓపెన్ అయింది చూసారా, ఈ కలర్వి. ఇవి మామూలుగా విడిగా ఒక్కొక్క ప్లాంట్ కొనాలి అంటే ఈ ఇది సీజన్ స్టార్ట్ అవుతున్నాయి కదా, చాలా కాస్ట్ ఉంటాయన్నమాట. వాళ్ళు ప్రూనింగ్ చేసి మరి నాకు అవి నాలాంటి మొక్కలు పిచ్చి వాళ్ళకి తెచ్చిస్తూ ఉంటారనమాట అన్నయ్య. అదండి విషయము. అది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, మొద్దు వేర్లు ఉన్నాయన్నమాట. మొత్తానికి ఇవి మాత్రం సక్సెస్ అయినట్టే అనుకుంటున్నా. ఈ చిగుర్లు చక్కగా ఓపెన్ అయితే మాత్రం కొన్ని రోజులు చూసిన తర్వాత రీపాట్ చేసుకుంటాను. ఉంటానండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.